నమస్కారం. ఈసారి కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక కేటాయింపులు చేయబడ్డాయి. నిజం చెప్పాలంటే వరాల వెల్లువ ఆంధ్రప్రదేశ్ సొంతమైంది. దీర్ఘకాలంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని కొరత ఉన్న విషయం అందరికీ తెలిసిందే. నూతన రాజధాని నిర్మాణం ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. సో డబుల్ ఇంజిన్ సర్కార్ ఆంధ్రప్రదేశ్లో వచ్చిన సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమరావతి నిర్మాణానికి ఈ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయల ఆర్థిక సహాయాన్ని బహుళజాతి సంస్థల ద్వారా, మల్టీలాటరల్ ఏజెన్సీస్ ద్వారా ఏర్పాటు చేయటానికి సంసిద్ధత బడ్జెట్ ద్వారా వ్యక్తపరిచింది. రానున్న సంవత్సరాల్లో అవసరమైనటువంటి నిధుల్ని భవిష్యత్తులో కూడా సమకూరుస్తామన్నటువంటి భరోసా ఇచ్చింది. ఈరోజు బడ్జెట్లో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈ విషయాన్ని ప్రస్తావించారు. సో అమరావతి రాజధాని కల, ఒక అధునాతన నిర్మాణం, రాజధానిగా నిర్మాణం చేయాలన్న కల ఇప్పుడే సాకారం అవుతూ స్పష్టంగా కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక అభినందనలు. నరేంద్ర మోదీ గారికి రాష్ట్ర ప్రజల కల నెరవేరుస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే కాకుండా కేవలం అమరావతే కాదు, పోలవరాన్ని పూర్తి చేస్తామని చెప్పి సంసిద్ధత, పూర్తి చేస్తామన్నటువంటి భరోసాతో పాటుగా రాష్ట్రానికి కావలసినటువంటి మౌలిక సదుపాయాలకి కావలసినటువంటి పెట్టుబడులను ఇస్తామని, వెనుకబడిన జిల్లాలు రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్ర జిల్లాలన్నిటికీ కూడా మరి వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక ఆర్థిక సహాయాన్ని ఇస్తామని, అలాగే రెండు అధునాతన పట్టణాలుగా నిర్మించడానికి, ఇండస్ట్రియల్ నగరాలుగా, పారిశ్రామిక పట్టణాలుగా కొప్పర్తి, అలాగే మరొక కర్నూలు జిల్లాలోని ఓర్వకల్ని అభివృద్ధి చేయటానికి కూడా నిధులు ఇస్తామని కేంద్రం తెలియచేయటం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఈ బడ్జెట్లో చాలా శుభవార్తలు కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ప్రత్యేకంగా నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో డబుల్ ఇంజిన్ సర్కార్ ఖచ్చితంగా ఈ చేసినటువంటి కేటాయింపులన్నింటినీ కూడా సమర్థంగా ఉపయోగించుకొని రాష్ట్రానికి దీర్ఘకాలిక ప్రయోజనం చేరుస్తారన్నటువంటి ఒక నమ్మకంతో, అటువంటి భరోసా ఈరోజు నిజంగా కలిగింది. ఇటువంటి డబుల్ ఇంజిన్ సర్కార్ని ఎన్నుకున్నటువంటి రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర ప్రజల అభీష్టాన్ని నెరవేర్చిన ప్రధాని నరేంద్ర మోదీ గారికి, దీనికోసం కృషి చేసినటువంటి మరి కూటమి సారథి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి, అందరికీ అభినందనలు. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్.
Okay.